ఈరోజు ఉదయం నా పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లను నా కృప నిన్ను విడిచిపోదు. నా కృప నిన్ను, ఇది రోజు నువ్వు క్లెయిమ్ చేయాలా, ప్రభా నీ కృప నన్ను విడిచిపోని నీ కృపను బట్టి నీకు స్తోత్రం అని ఎప్పుడైతే నువ్వు అంటావు, ఆయన కృపను ఎప్పుడైతే తెలుసుకుంటావో, ఆయన కనికరాన్ని ఎప్పుడైతే తెలుసుకుంటావో, నువ్వు ఏ విషయంలో టెన్షన్ పడవు. నిన్న ఒక గొప్ప అద్భుతం జరిగింది. ఒక భయంకరమైన సమస్యకి దేవుడు విడుదల ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగా. అంటే డెఫినెట్గా ప్రతి సమస్యకి విడుదల ఉంది. నువ్వు ప్రతి క్షణం ఎప్పుడు కూడా దేవా నీ కృప విడిచిపోని నీ కృపను బట్టి నీకు స్తోత్రం అయ్యా, నీ కనికరాన్ని బట్టి నీకు స్తోత్రం. ఎప్పుడైతే ఈ కనికరముతో కూడిన ఈ కృపను ఎప్పుడైతే నువ్వు జ్ఞాపకం చేసుకుంటావో, ఏ చేతబడి శక్తి నీ మీద పనిచేయదు, ఏ ఆర్థిక ఇబ్బందులు నీ మీద పనిచేయనే చేయవు, ఏ శత్రువు నీ మీద అటాక్ చేయడానికి ఛాన్సు లేదు. భయపడద్దు, నేను నీకు తోడుగా ఉన్నా. చూడు ఎంత ఆశ్చర్యం ఏంటంటే, రేపు నాలుగో తారీఖున పాస్టర్స్ కాన్ఫరెన్స్, ఒక ఫిఫ్టీ మెంబర్ సిటీలోనే వాళ్ళకి మెసేజ్కి ఒక స్పీకర్గా నన్ను పిలిచారు. దేవునికి మహిమ కలుగునుగా. మళ్ళీ ఎనిమిది తొమ్మిది పది విజయనగరంలో అక్కడక్కడ పాస్టర్స్ కాన్ఫరెన్స్. మరి ఎంత దేవుడు ఇంత ఆధిక్యత ఇచ్చాడు. అసలు ఏమి చదువుకున్నటువంటి వ్యక్తిని, ఏమి రాదు అనుకున్నటువంటి వ్యక్తిని అనేక మంది దైవజనుల ముందు నిలబెడతాం అంటే అంత ఈజీ కానే కాదు. మళ్ళీ కావలిలో ఒక ఫార్టీ మెంబర్స్ అక్కడ కూడా అక్కడ ప్లాన్ చేస్తారు. ఈ పాస్టర్స్ని అందరినీ దైవజనుల్ని మరి దేవుని కృపను బట్టి దేవుడు అవకాశం ఇస్తున్నాడు. మనం డెఫినెట్గా దేవుడు, నువ్వు నీ దేవుడు, నువ్వు నీ దేవుని వాక్యం, హండ్రెడ్ పర్సెంట్ మనకు కృప ఉంది. ఈ కృపను ప్రతిరోజు జ్ఞాపకం చేసుకొని నువ్వు ఎప్పుడైతే కృతజ్ఞతాస్తులు చెల్లిస్తావు, డైరెక్ట్గా అడగొచ్చు, విడిచిపోని నీ కృపను బట్టి నీకు స్తోత్రమయ్యా, విడుగునన్నావు కదా ఈ నీ కృపను అని దావీదు మహారాజు డైరెక్ట్ అడుగుతున్నాడు. మరి నాకెందుకు ఈ ప్రాబ్లం వచ్చింది, ఎందుకు ఈ ప్రాబ్లం వచ్చింది, కృప ఉంది కదా అంటున్నాడు. ఈరోజు నాకు యోనా ఎంత గొప్ప విశ్వాసం కలిగి ఉన్నాడంటే, చేప కడుపులోకి వెళ్ళిపోయాడు. భయంకరమైన చీకటి, భయంకరమైన అంధకారము, భయంకరమైన ఉపద్రవము. ఉపద్రవం అంటే ఏంటి? భయంకరమైన తుఫాను, ఆ నీరు అలలు, భయంకరమైన అలజడి, ఒక భయానకమైనటువంటి పరిస్థితి. అట్ the same time భయంకరమైన కారు చీకటి. వాటి మధ్యలో ఉన్నాడు, వాటిల్లో ఉన్నాడు, వాటితోటి సహవాసం చేస్తున్నాడు. ఏమీ కనపడతలా. అక్కడ విశ్వాసాన్ని ప్రకటిస్తున్నాడు, అక్కడుండి ప్రార్థిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగా. ఈరోజు నన్ను నువ్వు ఏ స్థితిలో ఉన్నా, అంధకారంలో ఉన్నప్పుడు కూడా, భయంకరమైన చీకటి నిన్ను అలుముకుందా? ఉపద్రవంలో నువ్వు ఉన్నావా? ఒక భయంకరమైన బంధకాల మధ్య ఉన్నావా? ఒక భయానకమైనటువంటి పరిస్థితిలో ఉన్నావా? నీ దేవుడు తప్పక నిన్ను విడిపించే దేవుడు. ఆయన కృప నిన్ను ఆవరించు. ఆయన కృప నిన్ను ఆవరించును. విడిచిపోని కృప ఉంది కాబట్టి పర్వతములు తొలగినను మెట్టలు తత్తరిల్లను నా కృప నిన్ను విడిచి పోదు. హండ్రెడ్ పర్సెంట్ నిన్ను దేవుడు బయటికి తీస్తాడు. నిన్న డిఫరెంట్ ఒక చిన్న క్లూ చూపించాడు నాకు, నాకే ఆశ్చర్యం వేసింది. రాని ఎంతమంది ఎగబడతారు, రాని ఏం జరుగుతుంది జరగని, కానీ నా కృప ఉంది. చూడండి, భయం అంటే ఏంటో చూపిస్తాను అన్నాడు ప్రజలకి. దేవుని బిడ్డల్ని తాకితే, ఈ రోజున నిన్ను తాకిన ఆ భయము అనేది ప్రజలకు చూపిస్తాడు. దేవునికి మహిమగా. నీ మంచి మనస్సు, మంచి హృదయం కలిగినటువంటి నిన్ను ఎవరన్నా టచ్ చేస్తే వాళ్ళకి ఏ రకమైన పశ్చాత్తాపంతో ట్రీట్మెంట్ ఇవ్వాలో భయంకర ఆ పశ్చాత్తాపం కూడా తట్టుకోలేరు. అలాంటి పశ్చాత్తాపం కలిగి ఉంటారు నీ పట్ల. భయము అలానే ఉంటుంది, పశ్చాత్తాపం నీ మంచితనాన్ని బట్టి. చూడండి, ఇక్కడ చెప్తున్నాడు, ఉపద్రవములో మొరపెడుతున్నాడు ఎవరు? యోనా. చీకటిలో ఉండి మొరపెడుతున్నాడు యోనా.
నేను ఉపద్రవములో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరమిచ్చెను.
అబ్బా, అక్కడ కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? ఆన్సర్ ఇస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగా. తనకు మొరపెట్టువానికి, నిజముగా మొరపెట్టువానికి ఆయన ఏం చేస్తాడు? సమాధానం ఇచ్చే దేవుడు, ఉత్తరం ఇచ్చే దేవుడు. అంతరంగంలో నుంచి మొరపెడుతున్నాడు, విశ్వాసముతో మొరపెడుతున్నాడు. ఎప్పుడైతే నువ్వు ఎలాంటి ప్రార్థన నువ్వు చేస్తావో, నా దేవుడు తప్పక నన్ను విడిపిస్తాడు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎంత వేదన వచ్చినా, ఎంత భయానకమైన పరిస్థితి వచ్చినా, నా ప్రక్కన వెయ్యి మంది పడినను, కుడి ప్రక్కన పదివేల మంది సమస్యలు నాకు ఎదురైనా, నాయన కృప నన్ను విడిచి పోదు. ఎన్ని సమస్యల మధ్యన దేవుడు నిన్ను లేపుతాడు. ఎన్ని సమస్యల మధ్యన భయంకరమైన పరిస్థితి. సైతానుడు చిన్నప్పుడే నాకు ఒక బస్సు యాక్సిడెంట్, నేను వస్తుంటే లంబా థియేటర్ రోడ్డు నుంచి వస్తుంటే ఆ బస్సులోంచి అంతే పడ్డా. అది దేవుడు జ్ఞాపకం చేశాడు. ఇంతలా ఉబ్బిపోయింది. అదే సెవెంటీ పర్సెంట్ బ్లాక్ అయింది. అప్పుడే చంపాలని చూసింది సైతాను. ఆయన ఆయన కృప ఉంది. ఎంతోమందికి సువార్త ప్రకటించాలి, ఎన్నో దయ్యాల్ని వెళ్ళగొట్టాలి, ఎంతోమంది స్వస్థతలు చేయాలి, అనేక మందికి కృపావాక్యాన్ని బోధించాలి, మర్మాలు బోధించాలి. దీర్ఘాయుష్ని ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగా. సెవెంటీ పర్సెంట్ బ్లాక్ అయింది. డాక్టర్లు అందరూ చెప్తారు, ఎలా నువ్వు చాలా కష్టం కదా అంటాడు. బ్రెయిన్కి అందదు బ్లడ్, కళ్ళు తిరుగుతూ ఉంటాయి ట్వంటీ ఫోర్ బై సెవెన్. అయినా దేవుడు ఆపట్ల, దేవుడు నడిపిస్తూనే ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగా.
చూడండి, ఆయన కృప నన్ను విడిచిపోలేదు. నన్ను విడిచిపోని కృప నిన్ను కూడా విడిచిపోదు. నన్ను కాపాడే కృప నిన్ను కూడా కాపాడుతుంది. యోనాతో చెప్తున్నాడు, యోనా చెప్తున్నాడు, చాప కడుపులో నుంచి, ఆ చీకటిలో నుంచి, ఆ అంధకారంలో నుంచి, ఆ ఉపద్రవంలో నుంచి నేను మొరపెడుతున్నప్పుడు నా దేవుడు నాకు ఉత్తరం ఇస్తున్నాడు. హృదయంతరంగంలో నుంచి నువ్వు మొరపెట్టావా, విశ్వాసంతో మొరపెట్టావా, తనకు నిజముగా మొరపెట్టి వారికి ఆయన సమీపముగా నువ్వు ఎక్కడున్నా కానీ దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. ఆకాశంకి ఎక్కిన అక్కడ ఉన్నాను, సముద్రంలో ఉన్న, ప్రపంచంలో ఎక్కడున్నా ఆయన ఆయన చెయ్యి కొరచ కాలేదు, వినుటకు ఆయన చెవులు మందము కాలేదు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఇక్కడ దేవుడు చెప్తున్నాడా,
పాతాళ గర్భములో నుండి
అబ్బో పాతాళ గర్వం. అసలు పాతాళం అంటే డేంజర్, పాతాళం అంటేనే డేంజర్ ప్లేస్ అది. ఆ డేంజర్ ప్లేస్లో దానిలో కూడా గర్భములో ఉండి మొరపెడుతున్నాడు అంట. అంత భయా భయానకమైనటువంటి ఆ పాతాళ గర్భంలో నుండి, ఆ కడుపులో ఉన్న చీకటిలో నుండి, ఆ ఉపద్రవంలో నుండి దేవుని మొరపెడుతున్నాడు. ఎవరు? యోనా. ఎప్పుడైతే నువ్వు విశ్వసిస్తావో దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. చూద్దాం ఇక్కడ.
పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించిన్నావు.
అబ్బో, అక్కడ కూడా ప్రార్థన అంగీకరిస్తున్నాడు. చూసారా, ఇక్కడ ఏం చెప్తున్నాడు దేవుడు? ఇక్కడ ఉపద్రవం నుండి యెహోవాకు మనసు చేయగా, కడుపు చీకటిలో నుండి, కడుపులో ఉన్న చీకటి, ఆ చీకటిలో నుంచి, ఉపద్రవంలో నుంచి ప్రార్థన చేస్తే అంగీకరిస్తున్నాడు, వింటున్నాడు. పాతాళ గర్భంలోకి వెళ్ళి అక్కడ కూడా ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆయన మనవిని ఆలకిస్తున్నాడు. ఈరోజు నువ్వు దేవుడు మనవిని వింటలేదు అనుకుంటున్నావు, హండ్రెడ్ పర్సెంట్ వింటున్నాడు. నీ ప్రతి పరిస్థితిని చూస్తున్నాడు. ఆయనకు మరుగైనది ఏది కూడా లేదు. ఆయన కృప నీకు తోడుగా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ నువ్వు విడుదల పొందుకుంటావు, విడుదల పొందుకుంటావు, విడుదల పొందుకుంటావు. నా దేవుడు నాకు విడుదలిస్తాడు. ఆయన కృప నన్ను విడిచిపోలేదు. విడిచిపోని కృప. ఏ కష్టములో ఉన్నావో, ఏ కన్నీటి మధ్య ఉన్నావో, ఏ ఉపద్రవంలో ఉన్నావో, ఏ బంధకంలో ఉన్నావో, ఏ పాతాళ గర్భంలో నుంచి నువ్వు మొరపెడుతున్నావో, హండ్రెడ్ పర్సెంట్ దేవుడు ఆలకించే దేవుడు. ప్రతి మనవి వింటున్నాడు, చూస్తున్నాడు. నీ ప్రతి పరిస్థితి దేవుడు తెలుసు. చితికిపోయినటువంటి నీ పరిస్థితి, వేదనతో ఉన్నటువంటి పరిస్థితి, ఆ మరి ఆ కన్నీటితో ఉన్నటువంటి పరిస్థితి, ఆ నలిగిపోయి విరిగిపోయినటువంటి ఆ పరిస్థితిని ప్రతిది కూడా చూస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన చూచుచున్న ఆయన చూచుచున్న దేవుడు, ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు. నీ ప్రార్థన అంతరంగంలో నుంచి మొరపెట్టావా, విశ్వాసముతో మొరపెట్టావా, విరిగిన అలిగిన హృదయంతో నిజమైన ప్రార్థన నువ్వు ఎప్పుడైతే డెఫినెట్గా దేవుడు ఆలకిస్తాడు. నువ్వు ఆలకించట్లేదు అనుకుంటావు, నీకు విడుదలైతే గ్యారెంటీ ఉన్నది.
చూద్దాం, ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, ఆ పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన కేకలు వేస్తాడు.
కేకలు అంగీకరించి ఉన్నావు.
ఒక గుడ్డి సహోదరుడు ఏ విధంగా అరుస్తున్నాడు, దావీదు కుమారుడా నజరేయుడైన యేసు నన్ను కరుణించు, నన్ను కరుణించు. హండ్రెడ్ పర్సెంట్ దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. కేవలం ఏముంది? కృప ఉంది. లోనేముంది? విశ్వాసం నాకు కర్త. దేవునికి మహిమ కలుగుగాక.
నీవు నన్ను అగాధమైన సముద్ర గర్భములో పడవేసి ఉన్నావు
అబ్బో, ఎక్కడ పడేశాడు? అగాధమైన సముద్రంలో పడవేసి ఉన్నాడు.
ఉన్నావు.
ఎవరు పడేస్తున్నాడు? దేవుడే పడేస్తాడు. ఎందుకు? చూడండి బాగానండి, పిల్లల్ని మనం చేయి పట్టుకుంటాం, సడన్గా వదిలేస్తాం. ఎందుకు? వాడంతట వాడు నడవాలని. ఆ వ్యక్తి అంతటే అతను నడవాలి. ఒకళ్ళు భయపడుతుంటే ఏం చేస్తాం? బాత్రూంలో వేసి బయట తలుపేస్తారు. ఎందుకు? ఆ భయం పోవటానికి, ఆ భయము పోవటానికి. ఈ లోకంలో ఉన్న వానికంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు.
ప్రవాహములు నన్ను చుట్టుకొని ఉన్నవి.
ప్రవాహములు చూసాడా, ఎంత ఒక ప్రవాహ జలములు ఆయన చుట్టుకున్నాడు. ఎందుకు? నిన్ను బలపరచడానికి, నిన్ను ధైర్యపరచడానికి. అబ్రహాంని మరి ఒక్కడనే తీసుకెళ్ళిపోతున్నాడు, యోసేపును ఒంటరిగా తీసుకెళ్ళిపోతున్నాడు, దావీదును కూడా, యాకోబును కూడా ఒంటరిగా, అన్నాన్ని కూడా అందరు చేదరించుకుని ఒంటరితనంలో తీసుకెళ్ళాడు. కారణం ఏంటి? దేవుడే, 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 దేవుడే. అందరిని విడిచిపెడుతున్నారు. ఒంటరితనములో దేవుడు నీతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. ఒంటరితనములో దేవుడు నీకు దర్శనం చూపించడానికి ఇష్టపడుతున్నాడు. ఒంటరితనములో నిన్ను ధైర్యపరచడానికి ఇష్టపడుతున్నాడు. ఒంటరితనములో ఆయన ప్రణాళిక నీతో చెప్పడానికి, ఆయన దీవెన నీకు ఇయ్యటానికి, ఆయన ఆశీర్వాదం నీకు ఇయ్యటానికి, ఆయన ఆయన ఉద్దేశం ఏంటో, ఆయన మార్గం ఏంటో నీకు తెలియపరచడానికి నిన్ను ఒంటరిని చేస్తాడు. లేకపోతే ఎవరో ఒకరితో కలిసి కూర్చొని మాట్లాడుతావు, ఫోను, సెల్లు, ల్యాప్టాప్, బోర్డు, ఇదే గోల. ఇక్కడ ఎవడో ఒకడు కావాలి నీకు ఇరవై నాలుగు గంటలు. కనీసం ఫోన్ అన్న కావాలి, ఎవడు లేకపోతే ఫోన్ పగల. నువ్వు దేవుడికి దగ్గర కావాలా? ఏం చేయాలి? నువ్వు దేవునికి దగ్గర కావాలా? ఎప్పుడైతే నువ్వు దేవునికి ఒంటరితనంలోనే నువ్వు దొరుకుతావు దేవునితో, డైరెక్ట్ ఆయన ప్రశాంతంగా నీతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. యోనాను కూడా డైరెక్ట్గా తీసుకెళ్ళి ఎక్కడ తీసుకెళ్ళాడు? సముద్రపు అగాధంలో తోస్తున్నాడు. మిస్టర్ యోనా, నీ పట్ల నాకు ఒక ప్రణాళిక ఉన్నది, నీ పట్ల నాకు ఒక ఉద్దేశము ఉన్నది, నీ పట్ల నీకు ఒక ప్రణాళిక ఉన్నది. నిన్నువే పట్టణస్తులను నేను రక్షించాలి. This is my plan.